No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ వీడియోలో కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫొటోస్, వీడియోస్ మన వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. అలాగే ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, మన మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా చిన్నముసలయ్య గారి ఫామ్ తరపున, మన ఫామ్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి సందర్భంగా చాలా తక్కువ ధరలో రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మెట్టవాటం కలిగినటువంటి డేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన డేగ. కోడైతే మెట్టవాటం, కానీ క్లైమేట్ వల్ల సోగలు అనేది కింద కనపడుతుంది. మీరు క్లియర్గా గమనించవచ్చు. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలలు. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3,900 రూపాయలుగా చెప్పడం జరిగింది. కాస్ట్ అయితే కేవలం 3900 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓన్లీ ఫెస్టివల్ ఆఫర్ ఇది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగినటువంటి సేతువ, కొప్పు కలిగిన సేతువ. కోడిపిల్ల అయితే గట్టి బాడీ, ఫుల్ కండిషన్లో ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కొప్పు సేతువ ఇది. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 5600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే పండగ సందర్భంగా ఎవరైనా సరే ఈ రెండు తీసుకుంటే, రెండు కలిపి తీసుకున్న వారికి భారీగా డిస్కౌంట్ ఇస్తామని చెప్పి చిన్నముసలి గారు మనతో చెప్పడం జరిగింది. మామూలుగా అయితే ఇంకొక 1000 రూపాయలు కూడా అదనం పెట్టే కాస్ట్లు ఇవి. కానీ పండగ సందర్భంగా కాస్ట్లు అయితే తగ్గించి పెట్టడం జరిగింది. తగ్గించి పెట్టడమే కాదు, ఇంకా తగ్గించిస్తామని చెప్పి చిన్నముసలి గారు అయితే మనతో వివరించి చెప్పారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఎవరికైనా సరే తీసుకోవాలి అనుకుంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వారైతే సంప్రదించవచ్చు. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఇవి రెండు కూడా. రెండు తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. సింగిల్గా తీసుకున్నా కూడా లైట్గా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.